మిత్రులారా, ఈ INDI కూటమి వారు దేశం యొక్క భద్రతకు పెనుముప్పుగా పరిణమించారు. మీరు చూడండి, కాంగ్రెస్ యొక్క ఎజెండా ఏమిటి? వీరు కాశ్మీర్లో మళ్ళీ మూడు వందల డెబ్భై అమలు గురించి మాట్లాడుతున్నారు. వీరు మళ్ళీ కాశ్మీర్లో ఉగ్రవాదాన్ని కోరుకుంటున్నారు. వీరు మళ్ళీ కాశ్మీర్ను వేర్పాటువాదులకు అప్పగించాలంటున్నారు. వీరు మరొక్కసారి పాకిస్తాన్కు స్నేహ సందేశాలు పంపనున్నారు. వారికి వీరు గులాబీలు పంపిస్తారు. మరి పాకిస్తాన్ బాంబు పేలుళ్లు కొనసాగిస్తారు. ఉగ్రవాద దాడులు దేశంలో కొనసాగుతూనే ఉన్నాయి. కాంగ్రెస్ అంటుంది, ఏం జరిగినా మాట్లాడుకుంటూనే ఉండాలి. ఇందుకోసమే కాంగ్రెస్ ఇప్పటికే వాతావరణాన్ని సృష్టిస్తూ ఉంది. మరి ఎలాంటి ప్రకటనలు వారు చేస్తూ ఉన్నారంటే, వారి నేతలు చెప్తున్నారు పాకిస్తాన్ వద్ద ఆటం బాంబులున్నాయని. ఇప్పుడు ఇది వింటుంటే మీకు నవ్వొస్తోందా లేదా? వస్తోందా లేదా? మీలో ఎవరైనా పాకిస్తాన్ వద్ద ఆటం బాంబు ఉందని ఈ విషయం విని భయపడుతున్నారా? ఎవరైనా భయపడుతున్నారా? ఏ భారతీయుడైనా భయపడుతున్నాడా? ఈ కాంగ్రెస్ వారు వణికిపోతున్నారు. ఇలాంటి వారు దేశాన్ని నడపగలరా? ఇలాంటి వారు దేశానికి భద్రత కల్పించగలరా? వీరి జనాలంటున్నారు పాకిస్తాన్కి భయపడే బ్రతకాలి అని. ఈ INDI కూటమి వారు పాకిస్తాన్ భాషలో మాట్లాడుతున్నారు. కానీ వారు ఒకటి మర్చిపోతున్నారు, ఇది కొత్త భారతదేశం, ఇది ఇంట్లోకి వెళ్ళి దాడి చేస్తుంది. నాకు లభించిన అదృష్టం ఏమిటంటే పంజాబ్ గడ్డపై చాలా కాలం పనిచేయటం. మరి ఈ గురువుల నేల నాకు నేర్పింది. ఈ నేల మీద ప్రమాణం చేస్తున్నాను, ఈ నేల మీద ప్రమాణం చేస్తున్నాను, నేను దేశాన్ని నాశనం చేయనివ్వను, నేను దేశాన్ని తల వంచనివ్వను, నేను దేశాన్ని ఆగనివ్వను.